అర్హులందరికీ ఇళ్లు ఇవ్వడం కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, వ్యవసాయాన్ని పండుగ చేసుకుని తమ ప్రభుత్వం తెలంగాణకు వచ్చే జలాల్లో ఒక్క చుక్కను కూడా వదులుకోలేదని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని అమ్రాబాద్ మండలం మన్ననూర్ గ్రామంలో ఐదు వందల ముప్పై ఆరు మంది చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ల లబ్దిదారులకు ఈరోజు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ...
ఒక్క అచ్చంపేట నియోజకవర్గమే కాదు, ఒక్క ఈ జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మొండి గోడల దాకా కట్టి వదిలేసి ఉన్నాయో ప్రజా ప్రభుత్వమైన మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆ ఇళ్లన్నీ కూడా పేదవాళ్ళకిచ్చి పూర్తి చేసే బాధ్యత మీ దీవెనలతో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకుంటుంది.
కాగా పర్యాటక శాఖ మంత్రి కృష్ణారావు మాట్లాడుతూ...
చెంచు సోదరీమణులు ఎంతమంది ఉంటే అందరికీ మీకు ఇండ్ల పట్టాలు ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలతోటి డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు కట్టి ఏర్పాటు చేయడం. ఎవరికి ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం.